వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
రైతులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో 21వ విడత పీఎం కిసాన్ నిధులు విడుదల చేసేందుకు రంగం సిద్ధమైంది. అక్టోబర్లో విడుదలకు కసరత్తు జరుగుతోంది. దీపావళికి ముందే ఇవ్వాలని కేంద్రం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. దేశవ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం దీపావళి కానుక అందించబోతుందన్న సమాచారం వస్తోంది. అన్నదాతల సంక్షేమం కోసం మోదీ సర్కార్ అందిస్తున్న పథకాలలో ముఖ్యమైనది పీఎం కిసాన్. దేశంలోని చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించడమే లక్ష్యంగా అర్హత కలిగిన రైతు కుటుంబాలకు సంవత్సరానికి 6,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని 3 విడతల్లో ప్రతి 4 నెలలకు ఒకసారి నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోనే జమ చేస్తారు. చివరిసారి ఆగస్టు 2వ తారీఖున ఉత్తరప్రదేశ్ వారణాసి పర్యటనలో ఉన్న మోదీ అక్కడే రైతులకు 20వ విడత నిధుల్ని విడుదల చేశారు. మొత్తం 9.7 కోట్ల మంది రైతుల అకౌంట్స్లో 20,500 కోట్ల డబ్బులు వేశారు. ప్రస్తుతం 21వ విడత నిధులకు రంగం సిద్ధమైంది. కాస్త ముందుగానే ఈ నిధులు విడుదల చేసేందుకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా రైతులు ఎదురు చూస్తూ ఉంటారు పెట్టుబడి సాయం కోసం. కేంద్ర ప్రభుత్వం అలాగే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి పీఎం కిసాన్ కింద పెట్టుబడి సాయం కింద డబ్బులు అందజేస్తూ ఉంటాయి. ఈ ఆర్థిక సంవత్సరానికి కూడా జూలైలో ఇవ్వాల్సిన 2,000 రూపాయలను ఆగస్టులో ఇచ్చింది. ఇప్పుడు యథావిధిగా అక్టోబర్లో ఇవ్వాల్సిన నిధులను ఇచ్చేస్తోంది కేంద్రం. అక్టోబర్ 18న 2,000 రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది. అక్టోబర్ 18న దీపావళి కానుకగా 21వ విడత నిధులు జమ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. కేంద్రం జీఎస్టీలో మార్పులు చేర్పులు చేసింది. ఈ మార్పులు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి వస్తోంది. బీహార్ ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతోంది. అందుకే వీలైనంత త్వరగా డబ్బులు జమ చేయాలని కేంద్రం భావిస్తోంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఒకవేళ అమల్లోకి వస్తే గనక ప్రభుత్వ పథకాలు అమలు చేసేవి కొంత ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా రైతులు ఇబ్బంది పడకూడదు. రైతులకి మనం ఏదైతే వాళ్ళ పెట్టుబడి సాయం కోసం వాళ్ళు వ్యవసాయం చేసుకోవటానికి అనుకూలంగా వాళ్ళకు కొంత చేదోడు వాదోడుగా ఉండే దాంట్లో భాగంగా కొన్ని పథకాలు అమలవుతున్నాయి. దాంట్లో భాగంగా అమలు చేసేదే పీఎం కిసాన్ పథకం. సో డెఫినెట్గా వాళ్ళకి సాయం అందించాలంటే కొంత ముందుగానే అందించాలని చెప్పి కేంద్రం తలిచింది. కొందరికి గతంలో డబ్బులు పడలేదు గత విడతలో. ప్రధాన కారణాల్లో ఒకటి ఈకేవైసీ అనమాట. అర్హత ఉండి కూడా నిధులు జమ కాని రైతులు ముందుగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలని చెప్తున్నారు. అందుకోసం ముందుగా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ ఏదైతే ఉందో pmkisan.gov.in దీన్ని సందర్శించాలి. హోమ్ పేజీలో న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఎంచుకోవాలి. అక్కడ అడిగిన వివరాలు ఏవైతే ఉంటాయో ఆధార్ నెంబర్ కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, ఇలాంటి ప్రైమరీ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి ఎంటర్ చేయాలి. ఆ తర్వాత భూమికి సంబంధించిన వివరాలు, మీ బ్యాంకు ఖాతాకు సంబంధించిన వివరాలు అప్లోడ్ చేయాలి.
చివరగా దరఖాస్తుని మీరు సబ్మిట్ చేయాలి. ఇలా చేయడంతో ఈ కేవైసీ పూర్తి చేసినట్టు అవుతుంది. మరిన్ని వివరాలు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీ గ్రామంలో ఉండే అధికారులను సంప్రదిస్తే ఈ పథకానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీకు అందిస్తారు. ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలియకపోయినా సరే వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా ఎడ్యుకేట్ చేసి మీరు పూర్తిగా మీ దరఖాస్తుని నింపి సబ్మిట్ చేసేటట్టుగా వాళ్ళు సహకరిస్తారని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. సో డెఫినెట్గా కొంత ముందుగానే ఈ దీపావళి కంటే ముందుగానే ఈ పిఎం కిసాన్ 21వ విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్రం భావిస్తోంది. సో అన్నదాతలకి ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే గతంలో కొంత లేటుగా అవుతుందని చెప్పి ఒక విమర్శ కూడా ఉంది. అంటే పెట్టుబడి సాయం ముందుగానే ఇస్తే దానికి కావాల్సినటువంటి ఏవైతే ఎరువులు కావచ్చు, వ్యవసాయం చేసుకోవడానికి రైతులు ఏవైతే ఆ వ్యవసాయానికి అవసరమైనటువంటి పరికరాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇవన్నీ కూడా మేము సమకూర్చుకోవటానికి అవకాశం ఉంటుంది అని కోరుతా ఉన్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, పండగను కూడా దృష్టిలో పెట్టుకొని, ఎలక్షన్ మూమెంట్ కూడా వస్తుంది కాబట్టి కొన్ని రాష్ట్రాల్లో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొంత ముందుగా వేసేందుకు, దీపావళిని రైతుల ముఖాల్లో కొంత ముందుగానే తీసుకొచ్చేందుకు కేంద్రం భావించి ఈ డెసిషన్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది.